డివిజన్ పర్యటనలో భాగంగా యాభై ఎనిమిదవ డివిజన్లో యాభై తొమ్మిదో డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. మన ఈ కార్యక్రమం మన రుహుల్లా గారు, ఎమ్మెల్సీ గారు, పెద్దలు గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా షహీనా సుల్తానా గారు, ఇతర పార్టీ నాయకులు అందరం కలిసి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ డివిజన్లో మాకు కార్పొరేటర్ ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా మాకు అందరూ మాకు అందుబాటులో ఉంటున్నారు. అన్ని విధాలా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మాకు పథకాలు జరుగుతున్నాయని చెప్పని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్నకి ఓటేస్తాం, మీరు ఎవరు రావాల్సిన పని లేదని చెప్పిన విధంగా మమ్మల్ని అందరూ కూడా దీవిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అనేక చర్చిలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి కూడా మాకు ఎమ్మెల్సీ గారు కావచ్చు, కార్పొరేటర్ గారు కావచ్చు, ఎప్పుడు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి అనేక సహాయ సహకారాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇంతకుముందు మా రుహుల్లా గారు మదరు కరీమునిసా గారు ఇక్కడ ఎన్నో ఎంతో సేవ చేశారు. ఒక కార్పొరేటర్గా కావచ్చు, కొద్ది రోజు ఎమ్మెల్సీగా కావచ్చు, అదేవిధంగా స్వచ్ఛందంగా ఎంతోమందికి మంచి చేసే వ్యక్తి. వాళ్ళ కుటుంబం అంతా పాటు మనతో పాటు ఉంది కాబట్టి తప్పకుండా మేము జగనన్నకే మేము ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి, ఇళ్ల స్థలాలు వచ్చినాయి, అమ్మఒడి వచ్చినాయి, చేయూత వచ్చినాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఈ పథకాలు కంటిన్యూ కావాలంటే మళ్ళీ జగనన్న రావాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని దీవించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నిన్న వాలంటీర్ వ్యవస్థ మీద శ్రీకాళహస్తిలో తెలుగుదేశం అభ్యర్థి సుధీర్ రెడ్డి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈరోజు వాలంటీర్లు అంటే చిన్న వయసులో ఆడపిల్లలు ఉన్నారు. అదేవిధంగా చిన్న వయసు దాదాపు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ఆడపిల్లలే పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఎందుకే మీకు వాలంటీర్ మీద అంత కోపం ఉంది నాకు అర్థం కావట్లేదు. మీకు చంద్రబాబు అదే మాట్లాడాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇంకో ఇంకో అడుగు ముందుకేసి ఉమెన్ ట్రాపింగ్ చేస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పుడేం వీళ్ళేమో ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ మాటలు చెప్పాలంటే కూడా బాధేస్తుంది మాకు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు ఒక్కసారి అవ్వాతాతలను అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారనేది, లబ్ధిదారులను అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారో చెప్తారు. అంతే తప్ప నీలాంటి కొవ్వు బలిసిన వాళ్ళని ఇలాగే కనపడతాయి. ఎందుకంటే వాలంటీర్లతో మీకు పని లేదు, మీకు డబ్బు విపరీతంగా ఉంది, ఆ ధనబలంతో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రతి ఒక్క పేదవారిని అడగండి వాలంటీర్ వల్ల ఎంత మంచి జరుగుతుందా అనేది. అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాలంటీర్ వ్యవస్థను మాత్రం కించపరిస్తే మాత్రం సహించేది లేదని చెప్పని చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ వాళ్ళ తొత్తులందరికీ కూడా చెప్తాను, వాలంటీర్లు ఒక్క మాట అన్నా కూడా మర్యాదగా ఉండదని చెప్పని హెచ్చరిస్తూ ఈరోజు ఈ డివిజన్ పర్యటనలో చక్కగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
సార్ చంద్ర.